Welcome to T V eighty eight news. Thurpu Godavari జిల్లా రాజమహేంద్రవరం రూరల్ ఈ రోజు గోరంట్ల రవి రామకిరణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యువ నాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి టీడీపీ శ్రేణులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ పుట్టినరోజు వేడుకల్లో టీడీపీ శ్రేణులతో పాటు తూర్పుగోదావరి జిల్లా నలుమూలల నుండి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. మంచి డాక్టర్ గా పేరు తెచ్చుకోవడంతో పాటు యువ నాయకుడిగా కూడా టీడీపీలో ఒక మంచి పట్టు సాధించారు. అతి తక్కువ సమయంలోనే ప్రజా హృదయాలను గెలుచుకున్నారు. ఈ పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొన్న వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో గోరంట్ల రవి రామకిరణ్ జరుపుకోవాలని కోరుకుంటున్నామని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు.
ఈ రోజున పుట్టినరోజు జరుపుకున్నటువంటి శ్రీ గోరంట్ల డాక్టర్ శ్రీ గోరంట్ల రవిరామ్ కిరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా రాష్ట్ర ఆరోగ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఈ రోజు రాజమండ్రి రూరల్లో మరి పేద ప్రజలకు ఎనలేని సేవ చేస్తూ ఉచిత వైద్యాన్ని అందించి మరి కష్టం అంటే పేదవారికి నేను ఉన్నానని అండగా నిలిచి ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్న గోరంట్ల రవిరామ్ కిరణ్ గారు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఆ భగవంతుని ఆశీస్సులు గోరంట్ల రవిరామ్ కిరణ్ గారి మీద ఉండాలని దేవుడు ప్రార్థిస్తున్నాం.
మన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో మన యువ నాయకులు డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈయన మన ఎమ్మెల్యే గారు అటువంటి మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు తనయులైన గోరంట్ల రవికుమార్ ఆరోగ్యాలతో అష్టారోగ్యాలతో మరింత ఉన్నత పదవులు అధిష్ఠించాలని మా రూరల్ నియోజకవర్గం తరపునే
సార్ కేక్ పెట్టిన వాళ్ళందరూ పక్కకు వస్తే ఉన్న మహిళలు ఎదురుకెళ్తారు.
మన కక్కల రమేష్ ఆధ్వర్యంలో కక్కల రమే కక్కల రమేష్ యువసేన కోరుకుంటుంది.
దయచేసి సార్ కేక్ పెట్టిన వాళ్ళందరూ కూడా మహిళలందరూ పక్కకు వస్తే ఉన్న మహిళలు ఎదురుకెళ్తారు.
అలాగే మన రవిరామ్ కిరణ్ గారు మన రూరల్ నియోజకవర్గంలో చాలా అనాథలకు, అభాగ్యులకు, వికలాంగులకు, మరి పేద ప్రజానికి చాలా సేవ చేసి సేవ చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి
ఆరోగ్యపరంగా గాను, ఆర్థికంగా పరంగాను. అలాగే పేద విద్యార్థులు కూడా తన ఆర్థిక సహకారంతో ప్రోత్సహించి ఉన్నత చదువులు చదువుకోవడానికి చాలా కారకులు అయ్యారు.
గౌరవనీయులు శ్రీ కన్నకృష్ణ గారిని సభా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా కూర్చుంటే
కావున ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ రూరల్ నియోజకవర్గంలో రూరల్ నియోజకవర్గ ప్రజానీకం అంతా ఆనందంగా పండుగ జరుపుకుంటుంది.
ఏవి లాంచ్ చేస్తున్నారు. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి అందరూ కూర్చోండి. వేదికపై అందరూ ఒకసారి పది నిమిషాలు దిగండి. దయచేసి ఏమనుకోకుండా.
డాక్టర్ రవిరామ్ కిరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ఊరికి చాలా మంచి పనులు చేశారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.